ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మురళినవా. ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మురళినవా. నీ పూజ చేస్తుంటే మా మనసంత పులకించే రావా దేవా ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మురళినవా. ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మురళినవా. యుగాలు ఎన్ని మారినా నీ నామస్మరణే మానము. యుగాలు ఎన్ని మారినా నీ నామస్మరణే మానము. త్రిశూలధారి శంకరా పూజింతురా శివ శంకరా. పార్వతీనాథ శంకరా పరుగునరారా శంకరా. అదే నీ నామం ఇదే నీ ధ్యానం, అదే నీ నామం ఇదే నీ ధ్యానం, మదిలో నిన్నే తలచి. ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మురళినవా. ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మురళినవా. త్రినేత్రధారి శంకరా త్రిశూలపాణి శంకరా గంగా గౌరీ మధ్యన విభూతి గుట్ట చాటున దాగియున్న శంకరా దారి చూపగా రావయ్యా. అదే నీ నామం ఇదే నీ ధ్యానం, అదే నీ నామం ఇదే నీ ధ్యానం, మదిలో నిన్నే తలచి. ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మురళినవా. ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మురళినవా. నీ పూజ చేస్తుంటే మా మనసంత పులకించే రావా ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మొరలినవా ప్రభో శంకరా కనరావా విభో సాంబ శివ మొరలినవా.